మీరు ఎందుకంత రైతుల సబ్జెక్టు మాట్లాడరు నిన్న ఒక పాపం ఒక విలేకరుని నిజాయితీగా అడిగిండు రేవంత్ రెడ్డి గారిని రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నారు కదా సార్ ఇంకా చేయలేదు కదా మరి మీరు ప్రజలు అడుగుతున్నారు అంటే వెకిలి నవ్వులు చెప్పి ఆయనే చెప్పిండు కదా ఎవడు కమిటీగా అమ్మన్నాడు ఆయనను వివిధ సిపాయి లెక్క మాట్లాడితే మగో వైతే అయితే మగోన్ అయితే అంటాడు కదా నేను అంటున్నా రేవంత్ రెడ్డి మగోను అయితే చేయి రుణమాఫీ నేను చేయి రుణమాఫీ చెయ్యి రెండు లక్షలు రుణమాఫీ ఇచ్చేయి నువ్వే అన్నావు కదా డిసెంబర్ తొమ్మిది అని చెయ్యి పాయింట్ ఏంటంటే ఈ చిల్లర మాటలు కాదు కదా ప్రజలు చూసేది అల్టిమేట్గా నాలుగు రోజులు నడిపిస్తారు బై టైంపాసు అటెన్షన్ డైవర్షన్ రోజు గొర్రెల స్కామ్ అంటాడు ఓ రోజు బర్రల స్కామ్ అంటాడు రోజు ఫోన్ ట్యాపింగ్ అంటాడు ఓ రోజు కాళేశ్వరం స్కామ్ అంటాడు ఇవేనాయిగా అసలు పని లేదా ఇచ్చేది లేదు సాగునీరు ఇచ్చేది లేదు పంటలు ఎండితే పట్టించుకునేది లేదు రైతులకు రుణమాఫీ లేదు కొత్త ఇన్వెస్ట్మెంట్లు రావు ఇవేం చెప్పరు ఇడికెళ్ళి కంపెనీలు పారిపోతుంటే మాట్లాడరు ఇవేం ఉండవు ఏం మిమ్మల్ని అందరినీ మమ్మల్ని అందరినీ రాష్ట్ర ప్రజలను పిచ్చోలం చేసి వీళ్ళు పోతురట వాళ్ళు పోతురట వీళ్ళు చంపాట వాళ్ళు చంపాట వాళ్ళు చెప్పుడు మీరు రాసుడు బాగుందా